అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఈ తరగతిలో సాహిత్య విమర్శ నుండి రస సిద్ధాంతము అనేటువంటి టాపిక్ని నేర్చుకుందాం. ఖచ్చితంగా దీని మీద ఒకే డిఎస్సిలో ఒకే పేపర్లో ఈ రస సిద్ధాంతం మీదే రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సి ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పేపర్లో ఒక పేపర్లో రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి తెలంగాణ అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు, మరి టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు, జేఎల్డిఎల్ ప్రిపేర్ అవుతున్న వారు ఈ రస సిద్ధాంతం మీద చాలా దృష్టి పెట్టాలి. అంటే చిన్న టాపిక్ నుంచి మరి ఒకే ఎగ్జామ్లో రెండు ప్రశ్నలు రావడం జరిగింది. అది కూడా మీకు నేను తెలియచేస్తాను ఆ ప్రశ్నలు కూడా. ఓకేనా? చూద్దాం, పాఠంలోకి వెళ్దాం. రస సిద్ధాంతము ఏంటి సార్? ఈ రస సిద్ధాంతం అంటే ఏమిటి? మనం రస సంప్రదాయాలన్నీ కూడా చెప్పుకున్నాం. సంప్రదాయాల గురించి కూడా మీకు ఒక వీడియో పూర్తిగా చేశాను, దాన్ని కూడా చూడండి. తదుపరి ఈ వీడియోలో, ఈ చిన్న వీడియోలో కూడా రెండు మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఓకేనా? చూడండి, ఒకటవ పాయింట్, భారతీయ కావ్య సిద్ధాంతాలలో మొదటిది ప్రధానమైనది రస సిద్ధాంతము. ఏంటి సార్? భారతీయ కావ్య సిద్ధాంతాలలో మొట్టమొదటిది ప్రధానమైనటువంటి సిద్ధాంతం ఏంటంటే రస సిద్ధాంతము. ఓకే, రెండో పాయింట్, కావ్యానికి ఆత్మ ఏది అనే విషయంపై ప్రాచీన అలంకారికులు శతాబ్దాల తరబడి చేసినటువంటి చర్చల్లో ప్రధానమైనవి ఆరు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలుగు అకాడమీ పుస్తకాల నుండి మీకు ఇస్తున్నాను. అందుకని పూర్తిగా మీరు దీన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి. కావ్యానికి ఆత్మ ఏదనే విషయంపై ప్రాచీన అలంకారికులు శతాబ్దాల తరబడి చేసిన చర్చల్లో ప్రధానమైనవి ఆరు ఉన్నాయని ఇక్కడ చెప్పడం జరిగింది. అవి ఏంటో చూడండి. ఒకటి రసము, తర్వాత అలంకారము, మూడు రీతి, నాలుగు ధ్వని, ఐదు వక్రోక్తి, ఆరు ఔచిత్యము. ఓకేనండి. అయితే ఈ పై ఆరింటిలో రస సిద్ధాంతమే ఉత్తమమైనదిగా అలంకారకులు తీర్మానం చేయడం జరిగింది. అంటే మనం చెప్పుకున్నటువంటి ఈ రసము, అలంకారము, రీతి, ధ్వని, వక్రోక్తి, ఔచిత్యము, ఈ ఆరు అంశాల్లోనూ మరి ప్రధానమైనది, ఉత్తమమైనది ఏంటంటే ఈ రస సిద్ధాంతమే. అంటే ఈ రస సిద్ధాంతమే చాలా ప్రధానమైందని అలంకారికులు తీర్మానించడం జరిగింది.
విశ్వ సాహితీ జగత్తులో భారతీయ అలంకారకులు కావ్యమీమాంసకు ప్రసాదించిన విశిష్ట వివేచన సిద్ధాంతమే రస సిద్ధాంతము. కాబట్టి రస సిద్ధాంతం అనేది చాలా ప్రధానమైందని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ రస సిద్ధాంతాన్ని గురించి మరి ఎవరు దీనిని ప్రతిపాదించారన్నది ఇక్కడ చూద్దాం. చూడండి, రస సిద్ధాంతాన్ని గురించి దాని పరిణామ క్రమాన్ని ప్రపంచములో ప్రపంచములో మొట్టమొదటిగా ప్రస్తావించిన వాడు భరతుడు. భరతుడు ఈ రస సిద్ధాంతాన్ని ప్రపంచములోనే మొట్టమొదటిగా ప్రస్తావించిన వాడు ఎవరని అడిగితే భరతుడు. భరతుడు రాసినటువంటి అలంకారిక గ్రంథము నాట్యశాస్త్రము మనకు తెలుసు. ఐదో పాయింట్ చూడండి, రసము అనగా రసము అనగా ఏదైనా ఒక కావ్యాన్ని చదివినప్పుడు కానీ, రసం అంటే ఏదైనా ఒక కావ్యాన్ని చదివినప్పుడు కానీ, ఒక రమణీయమైన కళారూపాన్ని చూసినప్పుడు కానీ మనసుకు కలిగిన హాయి, ఆహ్లాదాన్ని, అలౌకికమైనటువంటి ఆనందాన్ని రసము అని అంటారు. రసము అంటే భరతుడు పేర్కొన్నటువంటి రసాలు ఏంటంటే ఎనిమిది, అష్టౌ రస అంటాడు. కాబట్టి ఈ ఎనిమిది రసాల్ని పేర్కొన్నవాడు భరతుడు, నాట్యశాస్త్రకర్త. రసం అంటే ఏమిటి అని అడిగితే చాలామంది చెప్పేటువంటి విధానం ఏంటంటే హృదయానికి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది రసం. అంతేకాదు చూడండి, ఇక్కడ ఏదైనా ఒక కావ్యాన్ని చదివినప్పుడు కానీ, ఒక రమణీయమైనటువంటి కళారూపాన్ని చూసినప్పుడు కానీ మనసుకు కలిగినటువంటి హాయి అండి, మనసుకు హాయిని కలిగిస్తుంది ఆ రసము. అంతేకాదు ఆహ్లాదాన్ని, అలౌకికమైనటువంటి ఆనందాన్ని కూడా దాన్ని కలిగిస్తుంది. కాబట్టి అది రసము అయింది. మనకి ఆ రసానికి నిర్వచించండి, రస్యతే ఇతి రసః. రస్యతే ఇతి రసః అంటే, రస్యతే ఇతి రసః అంటే, రస్యతే అంటే ఆస్వాద్యతే అంటాడు భరతుడు. రస్యతే ఇతి రసః అని భరతుడు పేర్కొంటాడు సార్. దానికి అర్థం ఏంటి చెప్పమంటే, ఆస్వాదింపబడుచున్నది కాబట్టి రసమని ఉత్పత్తి అర్థము కలదు. రసం అంటే ఏంటి? ఆస్వాదిస్తాం. పద్యము రసానందాన్ని కలిగిస్తుంది. ప్రతి పద్యము చదువుతున్నప్పుడు అందులో రసానందం కలిగిస్తేనే అది పద్యముగా మనం చెప్తాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ రసానందాన్ని మరి నవరసాలు అంటాం. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్స, అద్భుత, శాంతం. ఎందుకంటే ఒక కావ్యంలో ఒక రసం ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తాయి.
ఇప్పుడు మనకి మహాభారతంలో ప్రధానమైన రసం ఏదని అడిగితే మహాభారతంలో ప్రధానమైన రసము శాంతరసముగా చెప్పడం జరుగుతుంది. ఇలాగా మరి వాల్మీకి రామాయణంలో ప్రధాన రసం ఏదని అడిగితే అక్కడ కరుణ రసం మనకు ఉంటుంది. ప్రబంధాల్లో ప్రధానమైన రసం ఏదని అడిగితే శృంగార రసంగా చెప్తాం. అందుకనే ఏకో రస కరుణ ఏవ అంటాడు. అన్ని రసాల్లోనూ కరుణ రసం గొప్పదంటాడు భవభూతి. చూడండి ఇక్కడ ఆరో పాయింట్, దృశ్య కావ్యానికి మాత్రమే రస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు ఎవరు అని అడుగుతాడు. వెరీ ముఖ్యమైన పాయింట్. దృశ్య కావ్యానికి మాత్రమే, దృశ్య కావ్యం అంటే ఏంటండి? చూసేది. ఆ దృశ్య కావ్యానికి మాత్రమే రస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు భరతుడు. అయితే దృశ్య శ్రవ్య కావ్యాలు రెండింటికి రస సిద్ధాంతాన్ని అన్వయించినటువంటి ఆలంకారికుడు ఎవరంటే ఆనందవర్ధనుడు. ఈ రెండు పాయింట్స్ మీరు గుర్తుంచుకోవాలి. కేవలము దృశ్య కావ్యానికి మాత్రమే రస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే భరతుడు. అలాగే దృశ్య శ్రవ్య రెండు కావ్యాలకి కూడా రస సిద్ధాంతాన్ని అన్వయించినటువంటి అలంకారకుడు ఎవరని అడిగితే ఆనందవర్ధనుడు. ఎనిమిదవ పాయింట్ చూడండి, ఏ భావం పుష్టి చెంది చిరకాలము చిత్తములో ఉంటుందో, ఏ భావం పుష్టి చెంది చిరకాలము చిత్తములో ఉంటుందో, ఏది అలౌకికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుందో, ఏది హృదయాన్ని ద్రవింపచేస్తుందో అది రసము అని అలంకారకులు నిర్వచించారండి. ముందు చెప్పుకున్నాం రసం అంటే ఏంటనేది. కానీ ఇంకా అలంకారకులు కొంతమంది అలంకారకులు చెప్పింది ఏంటంటే ఏ భావం అయితే పుష్టి చెంది చిరకాలము చిత్తములో నిలిచి ఉంటుందో, మనసులో నిలిచి ఉంటుందో, ఏది అలౌకికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుందో, ఏది హృదయాన్ని ద్రవింపచేస్తుందో అది రసం అంటాడు. ఇది అలంకారకులు చెప్పినటువంటి నిర్వచనంగా చెప్పాలి. తొమ్మిదో పాయింట్ చూడండి, రససూత్రము గురించి మొట్టమొదటిగా చెప్పిన భారతీయ అలంకారకుడు భరతుడు. రససూత్రం గురించి మొట్టమొదటిగా చెప్పింది ఎవరండి? భరతుడు. రస్యతే ఇతి రస అని చెప్పాడు. అంటే ఆస్వాదింపబడుచున్నది కాబట్టి రసము అని చెప్పడం జరిగింది. ఓకే, మనం దీన్ని మనం చెప్పుకున్న మళ్ళీ ఇదే పాయింట్ మనకు వచ్చింది. ఏ భావం పుష్టి చెంది చిరకాలం చిత్తములో ఉంటుందో, ఏది అలౌకికమైన ఆనందాన్ని కలిగిస్తుందో, ఏది హృదయాన్ని ద్రవింపజేస్తుందో అది రసమని అలంకారకుల యొక్క నిర్వచనము. ఓకే, రసం అనే పదము ఋగ్వేదములో చెప్పడం జరిగింది. జాగ్రత్తగా వినండి. ఇక్కడి నుంచి మనకు ఒక ప్రశ్న ఇస్తాడు. ఈ రసము, రసం అనే పదము ఋగ్వేదములో ఏమని పేర్కొనబడిందంటే సోమరసమని, దాన్ని జలమని, పాలు అనే అర్థాల్లో ఉపయోగించబడింది, వాడబడింది. రసం అనే పదం ఋగ్వేదములో ఎలాగ పేర్కొనబడిందని అడుగుతాడు.
అభ్యర్థులు వీటి మీద దృష్టి పెట్టండి. సార్, రసం అనే పదం ఋగ్వేదంలో సోమరసము, జలము, పాలు అనే అర్థాల్లోను, అధర్వణ వేదములో అధర్వణ వేదములో నది, రుచి అనే అర్థాల్లోను. ఇది మనకి తెలుగు మరియు సంస్కృత అకాడమీ డిఎస్సి గ్రంథంలో ఇచ్చినటువంటి మరి అంశాలు గమనించాలి. తెలుగు అకాడమీలో ఉన్నటువంటి అంశాలని మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రామాణికమైన గ్రంథాల ఆధారంగా మీకు నేను బోధిస్తున్నాను. అధర్వణ వేదంలో నది, రుచి అనే అర్థాల్లో, ఉపనిషత్తుల్లో అయితే సారము అనే అర్థములో, ఉపనిషత్తుల్లో ఏమని పేరండి? సారము. ఔషధ శాస్త్రములో అయితే పాదరసం అనే అర్థములో, వేదాంత శాస్త్రములో అయితే ఆత్మ పదార్థం అనే అర్థములో వాడబడింది. గుర్తుంచుకోవాలి. రసం అనే పదము ఎక్కడ ఎక్కడ ఎలాగ ఉపయోగించబడింది? ఋగ్వేదములో అయితే సోమరసము, జలము, పాలు. అధర్వణ వేదములో నది, రుచి అనే అర్థములో, అలాగే ఉపనిషత్తుల్లో సారము, ఔషధ శాస్త్రములో పాదరసం అనేటువంటి అర్థములోను, వేదాంత శాస్త్రంలో అయితే ఆత్మ పదార్థం అనే అర్థాల్లో వాడబడింది. ఇవి ఒకటికి రెండు సార్లు మీరు మనసును పెట్టి మరి రివిజన్ చేసుకుంటే కానీ ఇవి గుర్తుకు రావు. ఓకేనండి. భరతుడి రససూత్రాన్ని ఆధారంగా చేసుకుని ధనంజయుడు తన దశరూపకములో రసాన్ని నిర్వచించాడు. సార్, భరతుడి యొక్క రససూత్రాన్ని ఆధారంగా చేసుకుని దశరూపకర్త ఎవరిని అడిగితే ధనంజయుడు రసాన్ని నిర్వచించాడంటండి. అయితే చూడండి, పదమూడో పాయింట్ చాలా ముఖ్యమైన పాయింట్. ఇక్కడ మీకు డిఫరెంట్ తెలియజేస్తాను చూడండి. విభావ, అనుభావ, సాత్విక, వ్యభిచారీ భావాల చేత ఆస్వాద యోగ్యతను అనుభవించబడిన స్థాయీ భావమే రసమని ధనంజయుడు చెప్పాడు. గమనించండి, రసానికి ఎవరు ఎవరు ఏ నిర్వచనం ఇచ్చారనేది గుర్తుపెట్టుకోవాలి. అలంకారికులు ఇచ్చింది, అలాగే వ్యక్తిగతంగా రసం అంటే ఎవరని చెప్పింది కూడా మనం మరి గుర్తించుకోవాలి. ఏంటి సార్? విభావ, అనుభావ, సాత్విక, వ్యభిచారీ భావాల చేత ఆస్వాద యోగ్యతను అనుభవించబడిన స్థాయీ భావమే రసమని పేర్కొన్నది ఎవరంటే ధనంజయుడు. పద్నాలుగో పాయింట్ చూడండి. అంటే పదమూడు పద్నాలుగు పాయింట్లకి మీకు డిఫరెన్స్ చెప్తున్నాను. ఇది కూడా అలాగే ఉంటుంది. విభావానుభావ చూడండి, ఇక్కడ విభావ అనుభావ, అలాగే విభావానుభావ వ్యభిచారి సంయోగాద్రస నిష్పత్తి అని రససూత్రాన్ని భరతుడు చెప్పాడు.
ఇది ఇది ఒకేలా ఉంటుంది, కానీ గుర్తించుకోవడం ఎలాగంటే సంయోగాద్రస నిష్పత్తి అని వస్తే భరతుడు, విభావానుభావ సాత్వికి వ్యభిచారి భావాల చేత ఆస్వాద యోగ్యతను అనుభవించబడిన స్థాయి భావమే రసం అన్నది ధనంజయుడు. ఇక్కడ విభావానుభావ వ్యభిచారి సంయోగద్రస నిష్పత్తి అంటే భరతుడు. ఈ రెండు అంశాలను జాగ్రత్తగా గమనించి ప్రశ్నకి జవాబు మీరు పెట్టాలి. దీని అర్థం చూడండి, విభావాలు, అనుభవాలు, వ్యభిచారీ భావాల యొక్క చక్కని కలయిక వల్ల రసం నిష్పన్నమవుతుందని భరతుడు చెప్పాడు. పదిహేనో పాయింట్ చూద్దాం. కావ్యజనితమైన మనోభావమే స్థాయీ భావము. స్థాయి అంటే స్థిరము అని అర్థం. ఇప్పుడు దాకా మనం స్థాయీ భావము, స్థాయీ భావం, స్థాయీ భావాల గురించి మీకు ముందు వీడియో చెప్పాను, ఓకేనా? కావ్యజనితమైన మనోభావమే స్థాయీ భావము. అంటే స్థాయీ భావం అంటే ఏంటి? కావ్యజనితమైనటువంటి మనోభావమే స్థాయీ భావం చెప్పచ్చు. ఇంకా స్థాయి అంటే అర్థము స్థిరమని అర్థము కలదు, ఓకేనా? చివరిగా రససూత్రాన్ని గురించి రససూత్రాన్ని గురించి హేమచంద్రుడు కావ్యానుశాసనములోను విశ్వనాథుడు సాహిత్య దర్పణములోను వివరించారు. ఇక్కడ మీరు రససూత్రాన్ని గురించి ఇంకా ఎవరెవరు వివరించారంటే హేమచంద్రుడు తను రాసినటువంటి కావ్యానుశాసనములోను, విశ్వనాథుడు సాహిత్య దర్పణం అనే గ్రంథములోను వివరించారు. మీరు ఇంకా ఈ గ్రంథాలు ఎవరు రాసిన అడుగుతాడు. హేమచంద్రుడు రాసిన గ్రంథము కావ్యానుశాసనము, విశ్వనాథుడు రాసినటువంటి గ్రంథము సాహిత్య దర్పణము అని గుర్తించుకోవాలి. తర్వాత మరి రస నిష్ఠ, మరి రస సంప్రదాయాన్ని ఇంకా చూద్దాం. ఖచ్చితంగా మరి ఎలాంటి బిట్లు అడిగాడనేది కూడా మీకు నేను తెలియజేస్తాను. ఇక్కడ గమనించండి, రసనిష్ట రస సిద్ధాంతము, దీంట్లోంచి కూడా ప్రశ్నలు ఎలాగొచ్చాయి అనేది మనం ఇక్కడ చూద్దాం. కావ్యము రసాస్వాదనకు మూలం. రసమును ఆస్వాదించడానికి మూలం ఏంటంటే కావ్యము. కావ్యము రసాస్వాదనకు మూలము. కావ్యములోని నాయికా నాయకులు సహృదయ పాఠకులు, వాటిని చదువుతారు లేదా వింటారు. కావ్యములోని నాయికా నాయకులు సహృదయ పాఠకులు. అయితే ఇక్కడ చూడండి, భరతుని రససూత్రాన్ని భరతుని రససూత్రాన్ని వివరంగాను విపులంగాను వ్యాఖ్యానించిన వారు ఎంతమంది ఉంటా? పదకొండు మంది ఉన్నారంటండి సార్. జాగ్రత్త గమనించాలి. భరతుని యొక్క రససూత్రాన్ని వివరంగాను విపులంగాను వ్యాఖ్యానించిన వారు ఎంతమంది మొత్తం అంటే పదకొండు మంది ఉంటారు. అయితే వీరిలో ముఖ్యమైన వారు నలుగురు ఉన్నారంటండి. గమనించండి, ఈ నలుగురు గురించి రెండు బిట్లు అడిగాడు.
అంటే భరతుని యొక్క రససూత్రాన్ని వివరంగాను విపులంగాను వ్యాఖ్యానించిన వారు మొత్తం ఎంతమంది అంటే పదకొండు మంది ఉన్నారు. అయితే ఈ పదకొండు మందిలోనూ ముఖ్యమైన వారు ఎంతమంది అయ్యా అంటే నలుగురు ఉన్నారు. ఈ నలుగురు మరి వారు సృష్టించినటువంటి సిద్ధాంతాలు ఏంటి, వారిచ్చిన నిర్వచనాలు ఏంటి అనేది మనకి ఖచ్చితంగా ఈ నాలుగు ఐదు నిర్వచనాల నుంచి మీకు రెండు బిట్లు ఒకే పేపర్లో ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ dsc sa తెలుగు పేపర్లో ఇచ్చినటువంటి ప్రశ్నలు కూడా మీకు ఇక్కడ నేను తెలియచేస్తాను. రైట్, ఇక్కడ జాగ్రత్త గమనించండి. రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డిఎస్సిలో ఈ యొక్క అంశం మీద రెండు ప్రశ్నలు ఇచ్చిన చూద్దాం. ఏంటి సార్, మరి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో టీజీ తెలంగాణ మరి డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్న చూడండి. ఒకటో ప్రశ్న, రసనిష్ట చర్చలో రసనిష్ట చర్చలో భుక్తివాదన చేసినది ఎవరు? రసనిష్ట చర్చలో భుక్తివాద రచన చేసింది ఎవరని అడిగాడు. భుక్తివాద రచన చేసింది భట్టనాయకుడు. భట్టనాయకుడు. రెండవ ప్రశ్న చూడండి, అదే పేపర్లో రసనిష్ట చర్చలో రసనిష్ట చర్చలో ఉత్పత్తివాదము ఎవరిది? ఉత్పత్తివాదము ఎవరిది అన్నాడు. అంటే భట్టలోల్లటుడు. భట్టలోల్లటుడు. ఉన్నటువంటి నాలుగు ఐదు అంశాలే కానీ కన్ఫ్యూజ్ అవుతాం. భుక్తివాద రచన లేకపోతే భుక్తివాదన చేసింది ఎవరంటే భట్టనాయకుడు. భుక్తివాదము భట్టనాయకుడు, ఉత్పత్తివాదము భట్టలోల్లటుడు. భుక్తివాదం అనేది భట్టనాయకుడు, ఉత్పత్తివాదము భట్టలోల్లటుడు. ఈ రెండు ఒకే పేపర్లో ఇవ్వడం జరిగిందండి. ఇది ఎనభై తొమ్మిదో ప్రశ్నలు ఇచ్చాడు, ఇది నూట ఇరవై నాలుగో ప్రశ్నగా ఇవ్వడం జరిగింది. అంటే ఒక పేపర్లో రెండు ప్రశ్నలు ఒకే అంశం నుంచి ఇవ్వడం జరిగింది. ఇలా మీరు గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ఎస్ఏ తెలుగులో తెలంగాణలో రెండు పేపర్లు ఇవ్వడం జరిగింది. అలా ప్రతి పేపర్లోనూ రెండేసి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అయితే మరి సాహిత్య విమర్శ అనేటువంటి పాఠం ఉంది కదా మనకి. సాహిత్య విమర్శ అనే పాఠము సార్ గమనించాలి అందరూ, మన తెలంగాణ అభ్యర్థులు అలాగే మన ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు. సాహిత్య విమర్శ అనేటువంటి పాఠములో నుంచి రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డిఎస్సిలో ఒక పేపర్లో సాహిత్య విమర్శ నుంచి ఎన్ని ప్రశ్నలు వచ్చాయో చెప్పగలరా? మీరు పేపర్ని అనాలిసిస్ చేయాలి.
సాహిత్య విమర్శలో నుంచి డిఎస్సిలో పన్నెండు ప్రశ్నలు వచ్చాయి. పన్నెండు ప్రశ్నలు. మీరు కావాలంటే ఆ పేపర్ చూడండి ఒకసారి. ఒక పేపర్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ఎస్ఏ తెలుగు రెండు పేపర్లు వచ్చాయి. రెండు పేపర్లో కలిపి చెప్పట్లేదు నేను, ఒక పేపర్లోనే సాహిత్య విమర్శ నుంచి పన్నెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కొక్క టాపిక్ని మీరు ఎంత జాగ్రత్తగా చదవాలో, ఒక్క బిట్టు కూడా నేను చెప్పినటువంటి క్లాసులోంచి మిస్ కాలేదు, కాకూడదు. నేను తయారు చేసిన మెటీరియల్ నుంచి కూడా పన్నెండు బిట్లు కూడా ఉన్నాయి. ఓకేనండి. కాబట్టి మీరు చదవడం మీ వంతు, ఉద్యోగం సాధించడం, దాంట్లో మీరు విజేతలు అవ్వడం, ఈ మెటీరియల్ చదవడం, ఈ క్లాసులు వినడం మీ వంతు. గమనించాలి. అందుకనే మీరు ఎక్కువ టెన్షన్ పెట్టుకుని చదువుకునే కంటే ప్రామాణికమైన మెటీరియల్ని, ప్రామాణికమైన క్లాసులను చూస్తూ చాలు. చూడండి, నేను ఆ పేపర్లో పన్నెండు క్వశ్చన్స్ చూస్తున్నప్పుడు అంటే ఎంత వెయిటేజ్ ఇచ్చాడు ఒక్కొక్క పాఠాన్ని. క్లిష్టమైనటువంటి పాఠం అనుకుంటారు అందరూ. సాహిత్య విమర్శ అనేది చాలా ఈజీ. మీరు ఒక్కటి రెండు సార్లు వీడియోస్ వినండి. విమర్శ భేదాలు అంటే ఆ సాహిత్య విమర్శలో మొత్తము అంటే రిలేటివ్గా ఉన్నటువంటి ప్రతి చాప్టర్ని మనం చదవాలి. ఓకేనండి. చూడండి ఎంత సింపుల్ బిట్ అనుకుంటాం, కన్ఫ్యూజ్ అవుతూ పెట్టడం. రసనిష్ట చర్చలు భుక్తివాదం ఎవరిది అంటే భుక్తివాదము భట్ట నాయకుడు, ఉత్పత్తివాదం ఎవరిదంటే భట్ట లోల్లటుడు. ఉన్న మిగతా ఉన్నటువంటి రెండు కూడా మీరు చూసుకుంటే ఖచ్చితంగా నాలుగు ఆటల నుంచి రెండు బిట్లు వచ్చేస్తున్నాయి. నాలుగు బిట్లు చదువుకుంటే రెండు రెండు బిట్లు గ్యారంటీ. ఓకేనా? అంటే పేపరు ఇచ్చేవారు గమనించాలి, వారి యొక్క విధానాన్ని మనం గమనించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వాదాలు, కర్తలు, రస సిద్ధాంతం చూద్దాం. అన్నీ మీకు ఇక్కడ ఇస్తున్నాను, ఇంకా కొంచెం మీరు డెప్త్గా చదవండి. ఒకవేళ ఇలాగిస్తూ దాని మీద నిర్వచనాలు కూడా ఇస్తున్నాడు. చూడండి ఇక్కడ ఉత్పత్తివాదము ఎవరిదని ఇచ్చాడు బిట్టు ఇక్కడ. సరే, ఉత్పత్తివాదం ఎవరిదంటే బట్టలోలటుడు. చూద్దాం, ఉత్పత్తివాదము బట్టలోలటుడు. బట్టలోలటుడు అతని యొక్క రస సిద్ధాంతం ఏంటి తెలుసా? అతను అన్న మాట రసం నాయక నిష్టం. రసం నాయక నిష్టం అన్నది ఎవరిని అడుగుతారు తర్వాత బిట్టు. ఎవరండి రసం నాయక నిష్టం అన్నది? బట్టలోలటుడు. బట్టలోలటుడు రసం నాయక నిష్టం గుర్తుపెట్టుకోండి. దీన్నే మనం అనుకార్యనిష్టం అని చెప్పచ్చు, అనుకార్యనిష్టం. రెండోది అనుమితివాదము. అనుమితవాదానికి కర్త ఎవరు అంటే శ్రీశంకుడు. ఆయన ఏమన్నాడు చెప్పండి? రసం నటనిష్టం. రసం నటనిష్టం, దాన్ని అనుకరణిష్టం అన్నాడు. అనుకరణిష్టం అంటే నటులు వస్తారు దీంట్లో, నటులు నటులు. మూడోది భుక్తివాదం. భుక్తివాదం ఇక్కడ ఇచ్చారు మనకు బిట్టు. భుక్తివాదము మరి స్థాపకుడు ఎవరంటే భట్టనాయకుడు.
ఆయన ఇచ్చిన కొటేషన్ చూడండి, రసం సామాజిక నిష్టం, రసం సామాజిక నిష్టం, భుక్తివాదం భట్ట నాయకుడు. సామాజిక నిష్టం అంటే అందులో ప్రధానంగా ప్రేక్షకులు ఉంటారని అర్థం. ఏంటి సార్ ఇక్కడేమో అనుమితివాదములో నటులు, భుక్తివాదములో ప్రేక్షకులు, అంటే రసం సామాజిక నిష్టం అంటాం. ఇవి గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. నాలుగోది అభివ్యక్తివాదం. అభివ్యక్తివాదానికి కర్త ఎవరంటే అభినవ గుప్తుడు. ఆయన ఏమన్నాడు తెలుసా? రసం సహృదయ నిష్టం. ఇవన్నీ గుర్తుంచుకుంటారు. ఇవి కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే బిట్టు రేపు ఎలా ఇస్తారు తెలుసా? రసం సహృదయ నిష్టం అన్నటువంటి వ్యక్తి ఎవరు, లేదా ఆ వాదం ఏంటి అని అడుగుతాడు. రసం సహృదయ నిష్టం, వాదం అయితే అభివ్యక్తివాదము, రచయిత లేదా కర్త అభినవ గుప్తుడు. ఇది ఈజీ, అభివ్యక్తివాదము అభినవ గుప్తుడు పేరులోనే ఉంది, కానీ గుర్తుంచుకోవాల్సింది రసం సహృదయ నిష్టము. మిత్రులారా వీటి నోట్స్ రాసుకోండి, ఒకటికి రెండు సార్లు చదవండి. వీటినే మళ్ళీ మీకు క్లియర్గా ఇక్కడ ఇచ్చాను చూడండి. రసం సామాజిక నిష్టం అని చెప్పిన వాడు భట్ట నాయకుడు. రసం సామాజిక నిష్టం. రసం నాయక నిష్టం భట్టలోలటుడు, నాయకుడు నాయకుడు భట్టలోలటుడు. తర్వాత రసం సహృదయ నిష్టం అభినవ గుప్తుడు, రసం సహృదయ నిష్టం. తర్వాత రసములు అనంతములు, రసములు అనంతములు అని చెప్పినవాడు భట్టలోల్లటుడే. భట్టలోల్లటుడు రసం నాయకనిష్టం అన్నాడు. భట్టలోల్లటుడు వాదం ఏంటంటే ఉత్పత్తి వాదం. రసం నాయకనిష్టం అన్నాడు. అదే అన్నాడు రసములు అనంతములు అన్నవాడు కూడా భట్టలోల్లటుడే. చివరి పాయింట్ చూడండి, రసం ప్రేక్షక నిష్టం, రసం అనేది ప్రేక్షక నిష్టం అని చెప్పింది కూడా భట్ట నాయకుడు. ఈ విధంగా ఈ అంశాలను కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి మిత్రులారా. ఇలా మీరు చదువుకోండి. టైం ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు వీటిని బాగా చదివి మనసులో జ్ఞాపకం ఉంచుకోవాలి. డిఎస్సి నోటిఫికేషన్ పడినప్పుడు, లేకపోతే వేరే వేరే జేఎల్డిఎల్ నోటిఫికేషన్ పడినప్పుడు, టెట్ పడినప్పుడు ఆ గాబరా పడుతూ చదివితే బుర్రకెక్కదు. కాబట్టి టైం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే వీటిని జాగ్రత్తగా చదువుకుని మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఉద్యోగం సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది, నచ్చుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ చేయండి. తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి, పరిచయం చేయండి. మీరు అనుకున్న ఉద్యోగం సాధించండి. ధన్యవాదములతో మీ chindada చిన్నోడు మాస్టారు.